Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడైతే మనం ఒక సంవత్సరం నుంచి 1.5 సంవత్సరం, 2 సంవత్సరాల వరకు సరిపోయేది అనమాట. అంటే 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ వరకు సింపుల్ మెథడ్లో కటింగ్ చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా కొత్త వాళ్ళు కూడా, అసలు తెలియని వాళ్ళు, అంటే మిషన్ టచ్ కూడా లేని వాళ్ళు కూడా ఇలా కట్ చేసుకోవచ్చు. సింపుల్ మెథడ్లో చెప్తున్నాను. పొడుగు వచ్చేసరికి మొత్తం టోటల్ పొడుగు 24 ఇంచీలండి. 8 ఇంచెస్ బాడీకి తీసేస్తే నేను 6 ఇంచెస్ సైజు, అదే 16 ఇంచీలు అయితే పొడుగు పెట్టుకున్నాను. ఫ్రిల్ కోసం, అంటే మధ్యలో ఫిల్ట్ వేసుకుంటే బాగుంటుంది కదా, ఎప్పుడైనా ఫ్యూచర్లో మనకి యూజ్ అవుతుందని 4 ఇంచీలు, అంటే ముందు 5 ఇంచీలు పెట్టి మళ్ళీ ఒక 1 ఇంచి తగ్గించాను అనమాట. 5 ఇంచీలకి అయితే ముందు మార్కింగ్ చేసేసాను, కానీ ఒక 1 ఇంచి తగ్గించాను. 2 ఇంచీలు ఫ్రిల్ అయితే సరిపోయిద్ది అని చెప్పి ఒక 2 ఇంచీలు ఫ్రిల్ కోసం టోటల్ లెంత్ నేనైతే తీసుకున్నాను అనమాట. ఒక 1 ఇంచి తగ్గించేసి ఇప్పుడు నేను 4 ఇంచెస్కి అక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటాను చూడండి. అట్లా సింపుల్ మెథడ్లోనే చాలా ఈజీగా ఉంటుంది. అయితే స్టిచ్చింగ్ వీడియో అయితే నాకు తీయటానికి కుదరలేదండి, కానీ కటింగ్ వీడియో అయితే మీకు పెడుతున్నాను. కనీసం కటింగ్ వీడియో పెట్టి స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ పెడతాను నేను ఏదో ఒకటి. అంటే ఇప్పుడు దీనిదైతే మాత్రం నా దీంట్లో స్టిచ్చింగ్ వీడియో లేదు, ఎందుకంటే అది తీసాను, కెమెరా ఆన్ చేయడం మర్చిపోయి మామూలుగా ఆన్ చేసి పెట్టేసి వదిలేసాను అనమాట. అది వీడియో బాగా రాలేదు, అందుకని చెప్పి తీసేసాను వీడియోని. ఓన్లీ కటింగ్ వీడియో వరకే పెడుతున్నాను అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ఈజీగా మీరైతే కటింగ్ చేసుకోవచ్చు. దానికి వచ్చేసరికి వచ్చి లంగా ఏమో 160 పాయింట్లు అండి. జాకెట్ వచ్చి ఒక 1 మీటర్ దాకా ఇచ్చాడు, బాగా ఇచ్చాడు అనమాట. పెద్ద బ్లౌజే ఇచ్చాడు, కానీ తనకు చాలా ఎక్కువ అయిపోయింది. అందుకే ఫ్రిల్స్ మోడల్ పెట్టాను అనమాట. కింద ఫ్రిల్స్ వచ్చేటట్టు చాలా పర్ఫెక్ట్గా ఉంది. మీకు లంగా జాకెట్ అయితే నేను ఫోటో పిక్ పైన పెడతానండి చూడండి. అది బ్లౌజ్ పీస్ అనమాట అది. అలాగే లైనింగ్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఒక లంగా కోసం ఒక 1 మీటర్ తీసుకున్నాను. అలాగే బాడీ కుట్టడం కోసం అని చెప్పేసి ఒక 60 పాయింట్లు తీసుకున్నాను. అలాగే బ్లౌజ్ పీస్ కోసం ఉన్న 40 పాయింట్లు అనేది తీసుకున్నాను అనమాట. ఓకేనా? అలా అంటే బాడీకి ఎందుకు 60 పాయింట్లు తీసుకున్నానంటే తనకు వచ్చేసరికి రెండు డబుల్ ఫోల్డ్ మీద చేద్దామని చెప్పి నేను అట్లా తీసుకున్నాను అనమాట. ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి, అది బాడీ పార్ట్ కోసం. అంటే లంగాకి మనకు అన్నిటికీ సపరేట్ సపరేట్గా తీసుకుంటున్నాను అనమాట లైనింగ్ అనేది. చూడండి, అట్లా నీట్గా అలా ఫోల్డ్ చేసి మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేశాను అనమాట. ఎందుకంటే బాడీ కోసం డబుల్ మడత మీద తీసుకోవాలి. అంటే అది మొత్తం కలిపి 8 ఫోల్డింగ్స్ అనమాట. ఓకేనా? అంటే ముందు 2 ఫోల్డింగ్ మీద ఉంది, మళ్ళీ 4th folding చేశాను, అలాగే మళ్ళీ 8th folding కూడా చేశాను అనమాట. అంటే అవి 8 మడతలు అనమాట. ఓకేనా? అలా నేను వచ్చేసరికి బాడీ పొడుగు వచ్చేసరికి 8 ఇంచీలు తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ ఇంచి ఖర్చు కోసం తీసుకొని నెక్ విడ్త్ షోల్డర్ వచ్చేసి 4.5 తీసుకున్నాను. 4.5 5 తీసుకున్నాను. 4.5 షోల్డర్ తీసుకుని చంక ఆమ్ రౌండ్ డౌన్ వచ్చేసరికి 5 తీసుకున్నాను. అలా నెక్ వచ్చి 2 తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసరికి 2.5 తీసుకున్నాను అనమాట. అంటే 4.5 కదా. అలాగే నెక్ కోసం ఇది బాడీకి కొంచెం కిందకు ఉండాలి కాబట్టి 4 ఇంచులు తీసుకున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసరికి 6.5 ఇంచులు తీసుకున్నాను. అలాగే హిప్ లూజ్ కూడా 6.5 తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేసేస్తున్నాను స్ట్రైట్గా చూడండి నీట్గా. ఇంకా మనకి దీనికి బాడీకి పెద్ద మెజర్మెంట్స్ అయితే ఏం అవసరం లేదండి. అలా అలా కట్ చేసుకుని ఒక హాఫ్ ఇంచు పైకి కట్ చేశాను అనమాట. అప్పుడు అలా కట్ చేసుకున్నానంటే మనకి బాడీ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. ఫ్రంట్ బ్యాక్ ఒకేలా కట్ చేసేస్తానండి నేనైతే. అలా అయితేనే పిల్లలకి కంఫర్ట్గా ఉంటుందని చెప్పి అలా కట్ చేసేస్తాను నేను. ఓకేనా? అలా ఇగోండి చూడండి. ఇప్పుడు వచ్చేసరికి ఇగోండి అవి 4 మడతలు, అది 4 అంటే రెండు రెండు ఫోల్డింగ్ మీద 4 మడతలు అనమాట. బాడీ కటింగ్ అయితే అయిపోయింది. ఓకేనా? అలా సింపుల్ మెథడ్ అండి, చాలా ఈజీ ప్రాసెస్. 10 నిమిషాలు అనమాట. 10-11 నిమిషాల్లో నేనైతే కటింగ్ చేసేసాను అంతే. ఎక్కువ కూడా లేదు, నేను ఎక్కువ స్పీడ్ కూడా పెట్టలేదు. చూడండి నేను కట్ చేయడమే స్పీడ్గా కట్ చేస్తాను. 10-12 నిమిషాలు అలా పట్టింది అనుకుంటున్నాను అయితే కట్ చేయడానికి. ఎక్కువ కనీసం పావు గంట కూడా పూర్తిగా పట్టలేదు అదనమాట. అలా ఇప్పుడు వచ్చేసరికి బాడీ కోసం చూడండి, అదే 40 పాయింట్లు ఉంది అని చెప్పాను కదా, ఆ 40 పాయింట్లని అట్లా బాడీ కోసం వేసుకొని ఆల్రెడీ డబుల్ మీద ఉంది అది, దాన్ని మళ్ళీ ఫోర్త్ ఫోల్డింగ్ అని చేశాను అనమాట. అలా అలా చేసుకొని బ్లౌజ్ పొడుగు వచ్చేసరికి ఖర్చులతో 10 ఇంచెస్ పెట్టాను అనమాట. అంటే అటు ఇటు కలిపి దగ్గర దగ్గరగా 1.5 ఇంచులు ఖర్చు పోయిద్ది. అందుకని చెప్పి 8.5 ఉంటుందిలే అని చెప్పి 10 ఇంచెస్ పెట్టాను. అలాగే షోల్డర్ వచ్చేసరికి 4.5 ఇంచీలు పెట్టాను. చంక దింపు కూడా 4.5 ఇంచీలు పెట్టాను. షోల్డర్ వచ్చేసరికి చూడండి, షోల్డర్ వచ్చేసరికి అవండి బాడీ లూజ్ వచ్చేసరికి 6 ఇంచీలు పెట్టాను. అదే సమానంగా అదే 6 ఇంచీలు కింద కూడా పెట్టుకున్నాను అనమాట. చూడండి అలా నీట్గా చూసుకొని, అంటే మనం ఎక్కడైతే మనము అక్కడ ఫ్రిల్ వేయాలనుకుంటున్నాం కదా, ఫుల్ లెంత్ తీసుకొని నేను కట్ చేస్తున్నాను అనమాట. అక్కడి నుంచి 4 ఇంచులు డౌన్ చేశాను అనమాట. అంటే అక్కడ ఫ్రిల్ వేస్తాను దానికోసం అని చెప్పేసి మొత్తం టోటల్ బాడీ జాకెట్ పొడిగి ఎంత ఉందని చూసుకొని దాంట్లో నుంచి నేను ఎంత మొత్తం వచ్చేసరికి, సారీ ఫ్రెండ్స్ అక్కడ లెక్క అయితే తప్పు చెప్పాను, బ్లౌజ్ పీస్కి ఓన్లీ 8 పాయింట్స్ అని మాత్రం నేను తీసుకుంటున్నాను అనమాట. పైన బాడీకి ఫ్రిల్ కోసం ఇంకా నేను 4 అంటే ఒక 3 ఇంచీలన్నీ తీసుకుంటాను ఎక్స్ట్రా, ఓకేనా. అలా బాడీ పార్ట్ వరకే నేనైతే అక్కడ డ్రాయింగ్ చేస్తున్నాను. అలాగే నెక్ విడ్త్ వచ్చేసరికి 3.5 ఇంచీలు పొడుగు, అలాగే నెక్ విడ్త్ వెడల్పు వచ్చేసరికి 2.5 ఇంచీలు అనమాట, 1.5 ఇంచీలు అనమాట. అలా సారీ ఫ్రెండ్స్. అలా ఇప్పుడు నేను అక్కడ చూడండి బాడీ కోసం కొంచెం ఎక్స్ట్రా ఖర్చులు ఉంచుకున్నాను అనమాట. అంటే దగ్గర దగ్గరగా ఒక 2.5 ఖర్చులు అయితే ఉంచుకున్నాను. ఎందుకంటే ఎదిగే పిల్ల కాబట్టి కొంచెం ఖర్చులు ఎక్కువ ఉంచుకోవడం మంచిదన్నమాట. నేనైతే రౌండ్ నెక్ షేప్ తీసాను, కానీ రౌండ్ నెక్ తీసాను. ఇదిగోండి, అది వచ్చేసరికి మనకి కుర్చీలకు కానీ దానికైనా మనం అటాచ్ చేసుకోవడం కోసం. ఇప్పుడు బాడీ పార్ట్ తీసుకుంటున్నాను చూడండి. ఇది నేను ఈ బాడీ పార్ట్ ఈ అంచున్నది నేను ఫ్రిల్ కింద ఫ్రిల్కి పెడదామని తీసాను అనమాట. చూడండి, అంటే మనకి ఇలా బ్లౌజ్ కింద ఫ్రిల్ వస్తుంది కదా, దానికోసం తీసాను. కానీ నేను అది పెట్టలేదండి, అది చిన్నగా ఉంది బాగా, అందుకని చెప్పి నేను ఇదిగోండి పుట్ట చేయి కోసం అని చెప్పి అలా ఆ క్లాత్ అనేది తీసుకుందామని పెడితే బాగుంటుందని నేను చూస్తున్నాను అనమాట. ముందు బాడీ పార్ట్ కట్ చేశాక నేనైతే అప్పుడు ఫ్రిల్ కోసం వాటి కోసం తీసుకుంటాను అనమాట. ఇంకండి అలా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసాను నీట్గా. చూడండి, చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఈజీ మెథడ్లో కటింగ్ అయితే మీకైతే ఉంటుందండి. అసలు ఎక్కడ కూడా వీడియోలు క్లిప్ చేయొద్దు, మంచి మంచి టిప్స్ అనమాట. మీరు ఈజీగా ఎలా కట్ చేసుకోవాలనేది చూడండి. అలా మామూలు చిన్నపిల్లలకైతే కొంతమందికి బుట్ట హ్యాండ్ కడక తీరు, కానీ నేనైతే అట్లా ఏం లేదండి. 5 ఇంచీలు తీసుకున్నాను పొడుగు. ఇదిగోండి, అక్కడి నుంచి 3.5 ఇంచీలు పెట్టుకున్నాను. చూడండి, అలా అలా మార్కింగ్ చేసుకుని కింద డౌన్ చేసుకుని నీట్గా అలా కట్ చేస్తాను అనమాట. బుట్ట అయితే చాలా బాగా వచ్చిందండి. మీకు దాని ఫోటో నేనైతే పెడతాను చూడండి. సింపుల్ మెథడ్లో చాలా బాగుంటుంది అనమాట. అలాగే నేను ఇదివరకు బుట్ట హ్యాట్కి ఎక్కువ శాతంగా అలాగే కట్ చేసేదాన్ని, చాలా బాగుంటుంది. ఎక్కడైతే 3.5 పెట్టానో అక్కడ అనేది ఒక చిన్న టక్స్ ఇచ్చుకోండి, అంటే మీకు గుర్తింపు కోసం అనమాట, ఓకేనా. అలా 3.5 3.5 అంటే దగ్గర దగ్గర ఆగండి చూడండి. ఆ ఉన్న ఎక్స్ట్రా అనేది మనకి బుట్ట కోసం అనమాట. ఎక్కువ ఫ్రిల్స్ ఏమీ పెట్టను, చిన్నది పెట్టమని చెప్పింది. అలా అలా పెట్టి అదే ఫ్రిల్ కోసం అనమాట. అదే ఫ్రిల్ వచ్చేసి ఎంత పెట్టానంటే దగ్గర 4 ఇంచీలు తీసుకున్నా, అటు ఇటు 1 ఇంచు స్టిచ్చింగ్ పోతే 3 ఇంచీలు మిగిలింది. ఆ 3 ఇంచీలు ఫ్రిల్ కోసం పెట్టాను అనమాట. వీడియో అయితే కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి బాడీ పార్ట్ పెట్టేశాను. అలాగే క్లాత్ అంతా బుట్ట చేయనమాట. దానికోసం లైనింగ్ అనేది తీసుకుంటున్నాను. అంటే ఎటైనా మనం అడ్జస్ట్మెంట్ చేయడానికి చూస్తున్నాను అనమాట, ఎందుకు వేస్ట్ చేయడం ఎందుకు అని. ఓకేనా? అలా అలా చూసుకొని వేస్తున్నాను. కానీ అక్కడ సరిపోదనమాట, ఆ బుట్టకన్నది హైట్ సరిపోదు. ఇది 4 ఇంచెస్ ఉంది, బుట్ట హ్యాండ్ వచ్చేసరికి 5 ఇంచెస్ పైనే ఉంది కదా, అందుకని సరిపోవాలి. అందుకని ఇందులో లైనింగ్ పీస్ని వేద్దామని చెప్పి నేనైతే తీసాను అనమాట. ఓకేనా? ముందుగా ఎక్స్ట్రా ఉన్న ఖర్చులన్నీ కట్ చేసేసాను నీట్గా. అలా అలా తీసేసాను నీట్గా తీసేసి ఇవ్వండి. తర్వాత నేను కుట్టింగ్ ఇలాంటివి ఎక్కువ చదవ నేను కుట్టినప్పుడే తీసుకుంటాను అనమాట, అందుకని తీసి పక్కన పెట్టేశాను. ఓకేనా? అలా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.